నిజంగా నాకు మేలు జరుగుతుందా, నాకు కీడు జరుగుతుందా? నేను దేవుని కొరకు నిలబడుతున్నాను, ఎంత పవిత్రంగా ఎంత యథార్థంగా దేవుని సన్నిధికి వస్తున్నాను, వెళుతున్నాను, బైబిల్ చదువుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, కానీ నాకు ఎందుకు మేలు జరగట్లా? మేలు ఎందుకు కొదువైపోతుంది అంటే నీ మనస్సులో అపకార బుద్ధి ఉందా? ఈ రోజున ఉపకారిగా నువ్వు మారిపోదువుగాక, నీవందరికి ఉపకారి మారిపోదువుగాక, నువ్వు అందరికి ఉప్పులాగా మారిపోదువుగాక. ఎలాగా? రుచికరంగా. నీ మాటలు ఎలా ఉండాలి ఇప్పుడు? రుచికరంగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి. ఉప్పేస్తే ఎలాంటి దాంట్లోనైనా రుచి వచ్చేసింది. వచ్చిందా రాదా? మాట్లాడాలి మీరు అందరూ. వచ్చిందా రాదా? కానీ కొన్నిట్లో వేయకూడదు ఉప్పు, తెలుసా మీకు? తెలుసా దేంట్లో వేయకూడదు చెప్పండి? ఇది ఒక్కడు.